ప్రచారంలో అయ్యన్న పాత్రుడితో మా ప్రతినిధి Shekhar face to face. Shekhar, చెప్పండి.
విశాఖ జిల్లా నర్సీపట్నం సీనియర్ మంత్రి అయ్యన్నపాత్రుడితో ఉన్నాం. ఇప్పటికే లచ్చన్నపాలెం ఇటు లక్ష్మీపురం నుంచి ప్రచారం ప్రారంభించారు. అయితే ఇప్పటికే 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పోటీ చేసి 2 సార్లు వెనుదొనిగారు. అయితే ఇప్పుడు ప్రచారం ఎక్కడి నుంచి ప్రారంభించారు ఏటన్న విషయం అయ్యన్నపాత్రుడు గారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఉదయం లచ్చన్నపాలెం గ్రామం నుంచి ప్రచారం ప్రారంభించారు. అయితే మీకు అది సెంటిమెంట్గా వస్తుందా ఏటన్నది ఒకసారి తెలియజేస్తారు.
నేను రాజకీయాల్లో 83లో వచ్చాను. అప్పుడు నందమూరి తారక రామారావు గారు 83లో నాకు టికెట్ ఇచ్చారు ఎమ్మెల్యేగా. ఆ రోజు నుంచి కూడా నాకు సెంటిమెంట్ ఏంటంటే, మాకవరపాలెం మండలంలో లచ్చన్నపాలెం గ్రామంలో రామాలయంలో కొబ్బరికాయ కొట్టి అక్కడ ప్రచారం స్టార్ట్ చేయడం మొట్టమొదటి నాకు ఆనవాయితీ. అలాగే నర్సీపట్నం మండలానికి వచ్చేటప్పటికి ఇక్కడ లక్ష్మీపురం గ్రామంలో, కొత్త లక్ష్మీపురం గ్రామంలో ఆనవాయితీ ప్రకారంగా మరి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్నికల్లో కూడా నాకు టికెట్ ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. నేనైతే మోస్తంగా అయితే రాజకీయాలు నుంచి తప్పుకోవాలనుకున్నాను. ఎందుకంటే నాకు వయసు రీత్యా కానీ ఇప్పటికే చాలా చాలా చేసేవాడిని. కానీ ఇటువంటి క్లిష్ట సమయంలో, ఇంపార్టెంట్ సమయంలో సీనియర్లు ఉండాలని నా తోట అని చెప్పి అతను పట్టుబట్టి మీరే ఉండాలని చెప్పి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక నేను మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉండే మనిషిని. పార్టీ ఏం చెప్తే చేయడం తప్పించి నాకు ఇది కావాలని కూడా అడగలేదు. అలాగని పార్టీ కూడా నాకు ఇప్పుడు అన్యాయం చేయలేదు. ఇప్పటికి 9 సార్లు టికెట్ ఇచ్చారు నాకు. ఎవరికి అదృష్టం ఎవరికి వస్తుంది? తర్వాత 6 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఒకసారి ఎంపీ అయ్యాను, 5 సార్లు మంత్రి ఇచ్చాడు. మంత్రి కావాలని ఇప్పుడు నేను అడగలేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ ఇప్పుడు వెళ్ళి నాకు మంత్రి ఇవ్వండి నేను ఇప్పుడు అడగలేదు. నేను అడగకపోయినా వాళ్ళే పిలిచి నాకు మంత్రి ఇచ్చారు. అంటే అంత గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు. అంటే వాళ్ళు ఏం చెప్పినా నాకు కష్టం అవ్వచ్చు, నష్టం అవ్వచ్చు, వాళ్ళు ఏం చెప్పినా చేయడం నా ధర్మం. అంటే పార్టీ ఆదేశించింది కాబట్టి నేను మళ్ళీ పోటీ చేస్తున్నాను ఈ ఎలక్షన్లో. అంచేత అవసరం, ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలంటే చంద్రబాబు నాయకత్వం అవసరం. అంచేత నేను అంగీకరించి పోటీలు దిగాను. అంచేత పూర్వం మాదిరిగానే ఇప్పుడు కూడా లక్ష్మీపురం వచ్చి రామాలయంలో కొబ్బరికాయ కొట్టి మరి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. మరి పూర్వం మాదిరిగానే అంచేత ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేశారు, ఇప్పుడే మీరు చూశారు. అందరూ కూడా ఆలోచన చేసి మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పోలవరం ప్రాజెక్టులు లాంటి పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి, సుజల స్రవంతి ఇటువంటి ప్రాజెక్టులు చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవన్నీ పూర్తి అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రం ముందుకెళ్ళాలంటే చంద్రబాబు నాయుడు గారు సీనియారిటీ అవసరం. అతనికి ఉన్న క్రమశిక్షణతో ముందుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి అంచేత మరొకసారి అతను రావాలి, ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే ప్రజలు కూడా ఆలోచన చేసి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు రకాలు. సంక్షేమ కార్యక్రమాలు వేరు, అభివృద్ధి కార్యక్రమాలు వేరు. ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు కూడా మన ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. దాన్ని ప్రజలు కూడా గమనించి ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే నా విషయానికి వచ్చినప్పుడు 83లో నర్సీపట్నం ప్రాంతం ఏంటి, ఇప్పుడు నర్సీపట్నం ప్రాంతం ఏంటి, 83లో నర్సీపట్నం గ్రామ పరిస్థితి ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా, కార్యక్రమాలు చేసామా లేదా, దానికోసం నా ప్రయత్నం ఉందా లేదా అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఒకవేళ నా సర్వీసెస్ కావాలి, బాగానే చేశాడు, కష్టపడి పనిచేశారు, లచ్చాపతి కుటుంబం ఈ ప్రాంతానికి ఎప్పుడు కూడా సేవ చేస్తూనే వస్తున్న కూడా కుటుంబం కాబట్టి మళ్ళీ వాళ్ళు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటే అందరూ కూడా మరొకసారి వారి ఆశీర్వాదం ఇచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించమని చెప్పి కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడే టీడీపీ ప్రభుత్వం మీద రంగు పొలవడానికి వైసీపీ ప్రయత్నిస్తుంది. రేపు నిన్న వివేకానంద హత్య కూడా టీడీపీ చేసిందని చెప్పి ఆరోపిస్తున్నారు వైసీపీ నేతలు.
ఇప్పుడే కాదు, వాళ్ళు నిజాలు చెప్పడం కుటుంబానికి తెలియదు. ఎప్పుడు అబద్ధాలు బ్రతుకు, మనుషులు చంపే కూనీకోరి బ్రతుకు, అటువంటి కుటుంబాలు వాలి. మేము ప్రజల మధ్య ఉండే కుటుంబాలు మావి, ప్రజలతో మమేకమై పనిచేసే కుటుంబాలు మావి. ఈవేళ ఎంతండి రాజకీయాల్ని కూడా శవరాజకీయాల కోసం ఉపయోగించుకున్నారంటే ఎంతకంటే నీచం లేదు. ఇవాళ నేను ఉన్నాను, ఈ ఊరు ఎందుకు వచ్చానండి, వచ్చి ఏం చెప్పాను నేను, మేము మా పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాం, మీ నచ్చితే మాకు ఓటేయమంటున్నాం. అది రాజకీయ లక్షణం. నువ్వు కూడా వెళ్ళు, ఊర్లు వెళ్ళు, మీరు కూడా ఊర్లు వెళ్ళి అడగండి ప్రజలని, ఇంకో మేము ఇప్పుడు చేసాం, రాబోయే వస్తే చేస్తాం అని అడగండి. అంతేకాని మా ఓట్లు దొంగతనం తీసేటండి, ఇంతకంటే ఘోరం ఉందండి. అంటే మీకు అర్థం ఏంటి, మీరు భయపడుతున్నారు, గెలరని భయం వచ్చింది మీకు. అంచేత తెలుగుదేశం పార్టీ ఓట్లు ఒక్కొక్క బూత్కి 50 ఓట్లు తీసేస్తే 260 బూతులు మనకి. ఎన్ని ఓట్లు పోతాయండి మనకి? సుమారు 10,000 ఓట్ల దాకా పోతాయి. 10,000 ఓట్లు పోతే ఎలక్షన్ తారుమారు అయిపోద్ది. అంటే దొడ్డుదారిని అధికారంలో రావడం కోసం మా ఓట్లు తీసేస్తారు మీరు. మీకు తీసే హక్కు ఎక్కడ ఉంది? ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు మాకు ఇచ్చారు, మా ఓటు మాకు తెలియకుండా నువ్వు తీసేస్తారుగా, ఇది బాగా దౌర్భాగ్యం కదా. ప్రతి విషయం కూడా చంద్రబాబు.
చనిపోయారు.
నిన్నేమో ఆ చిన్నాన్న చనిపోయారు కడపలో, డాక్టర్లు ఏమన్నారు, హార్ట్ అటాక్ అంటున్నారు. అతనేమన్నాడు, చంద్రబాబు చంపేసాడు అన్నాడు. ఎక్కడ చంద్రబాబు ఉన్నాడు, ఎక్కడ జరిగిందండి? కడపలో వాళ్ళ ఇంట్లో. కడప అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు.
ఆ సొంత రాజ్యం, వాళ్ళ సొంత ఇంట్లోకి వెళ్ళి నరికేసే ధైర్యం వాళ్ళకు ఉందండి. ఎక్కడ విజయవాడలో చంద్రబాబు నాయుడు ఉంటే మా చిన్నాన్న చంపేసాడని చెప్పి రాస్తారా? అంటే రేపు ఓట్ల కోసం, ఎలక్షన్ కోసం, సానుభూతి సంపాదించి ఓట్లు వేసుకోవడం కోసం ఆ సొంత చిన్నాన్న మీద కూడా శవరాజకీయాలు చేస్తాడంటే వీడు ఎంత దౌర్భాగ్యుడో ఒక దీన్ని బట్టి అర్థమవుతుంది.
సానుభూతి ఎందుకంటే
ఇది చాలా తప్పుది. చేసుకో, ప్రచారం చేసుకో, ప్రజలను ఒప్పించుకో, ఓటు వేసుకో, గెలుసుకో, ముఖ్యమంత్రి అవు. దానికి ఎవడు కాదన్నాడు? చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు, నువ్వు వద్దని ఎవరన్నారు? కానీ దానికోసం అని చెప్పి శవరాజకీయాలు చేయడం. ఎప్పుడు వాళ్ళ తాత ఎప్పుడు చచ్చిపోయాడండి? 70లో. వాళ్ళ తాతగారు రాజశేఖర రెడ్డి నాన్నగారు చచ్చిపోయారు అప్పుడు. అది కూడా ఆ హత్య కూడా చంద్రబాబు నాయుడు చేయించాడు. ఇప్పుడు 70 ఎక్కడ, ఇప్పుడు 80 ఎక్కడ, 2019లో ఇప్పుడు ఉన్నాం, 70లో చచ్చిపోతే అది కూడా మా చంద్రబాబు చేయించారు అంటాడు. వాళ్ళ నాన్న హెలికాప్టర్ కూలిపోయి చచ్చిపోయాడు, మీ అందరికీ తెలిసింది కదా. ఆకాశంలోకి వెళ్ళి చంద్రబాబు చంపేశాడండి. అంటే ఇది దేనికోసం? వాళ్ళు కుటుంబాల గురించి మాట్లాడతావు, నీది రాజకీయ హత్యల కుటుంబం, రాజకీయాలు చేసే కుటుంబం నీది. నువ్వు మా కుటుంబాల గురించి మాట్లాడడం ఏంటి? ప్రసక్తే లేదు. ఇల్లు అడుగు, నేను చేస్తాను చేస్తాను చెప్పి ప్రజలు ఓటు వేసుకో, చేయించుకో. అంతేకాని ఇది దొంగ ఓట్లు దొంగతనం చేయడం. ఇప్పుడు వరకు ఆస్తులు దొంగతనం చేసావు, జైల్లో 16 నెలలు కూర్చున్నావు, ఇంకా బుద్ధి రాకపోతే ఎలాగా? ఓట్లు కూడా దొంగతనం చేస్తావా? మా హక్కు కూడా తీసుకుంటారా? ఇవన్నీ కూడా ఆలోచన చేసి ప్రజలు కూడా తెలివిగా ఉన్నారు. ఆలోచన చేసి రేపు భవిష్యత్తు కోసం, ఇప్పుడు ఎలాగ మనకు వయసులు అయిపోయాయి, ఎన్నాళ్ళు బతుకుతాం మనం, రేపు పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. అని చెప్పి ప్రజలందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించేసి ఏది బాగుంటుందో ఆలోచన చేసి వాళ్ళకి ఓటేయమని చెప్పి అడుగుతాం.
Thank you. కేవలం వైసీపీ శవరాజకీయాలు ప్రారంభించిందని మంత్రి ఆరోపించారు. అయితే ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, దీన్ని బట్టి ప్రజలందరూ మాకు ఓట్లు వేస్తారని చెప్పేసి అయ్యన్నపాత్రుడు మైత్రి న్యూస్కి తెలిపారు. Thank you.